విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పై ఆధారపడి లక్షలాది మంది జీవనం సాగిస్తున్నారని అటువంటి స్టీల్ ప్లాంట్ ను అమ్మేస్తామంటే చూస్తూ ఊరుకోబోమని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు అమ్మేస్తుంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పష్టం చేశారు ఈ రోజు స్టీల్ ప్లాంట్ నిరసన దీక్ష శిబిరం వద్ద ఆమె ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన సందర్భంగా మాట్లాడుతూ కార్మికులను తొలగిస్తూ ప్లాంట్ను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించేందుకు కేంద్రం కుట్ర పన్నుతోందని దీనిని కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందని తెలిపారు కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం అవసరమైతే ప్రాణ త్యాగానికైనా సిద్ధమని ఆమె స్పష్టం చేశారు ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు నినాదాన్ని కాంగ్రెస్ పార్టీ మరోసారి బలంగా వినిపిస్తుందని తెలిపారు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే స్టీల్ ప్లాంట్ స్థాపించబడిందని ఆ సమయంలో లాభాల బాటలు నడిచిందని వైఎస్ షర్మిల గుర్తు చేశారు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చిది చేయాలి అన్న చందంగా ప్లాంట్ను నిర్వీర్యం చేసేందుకు కుట్రలు పన్నుతోందని ఆమె ఆరోపించారు కేంద్ర ప్రభుత్వం ప్లాంట్ను ఉద్ధరించేందుకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చిందన్న ప్రచారం పూర్తిగా అబద్ధమని ఇచ్చినట్టే ఇచ్చి అందులోంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాల కింద వెనక్కి తీసుకున్నారని ఆమె వివరించారు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం చోద్యం చూస్తోందని వైఎస్ షర్మిల మండిపడ్డారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఇది న్యాయంగా ఉందా అని ఆమె ప్రశ్నించారు ప్రధాని మోదీకి మీరు ఊడిగం చేస్తున్నారా కార్మికులను తొలగిస్తుంటే ఎందుకు అడ్డుకోవడం లేదు మోదీతో లాలూచి పడ్డారా లేక ఈ కుట్రలో మీరు భాగస్వాములా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు రాజీవ్ గాంధీ గారు రాజశేఖర్ రెడ్డి గారికి చాలా ప్రియమైన నాయకుడు అంత గొప్ప నాయకుడికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తారు ఇక్కడ మీకోసం వచ్చిన నాకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్మునికి ప్రతి అక్కకు ప్రతి చెల్లి రాజశేఖర రెడ్డి బిడ్డ చేత మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం విశాఖపట్నం స్టీల్ గురించి నేను మీకు చెప్పనవసరం లేదు ఇది కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్ట్ కష్టాలు వస్తే కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా రెండు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆదుకుంది మూడు మిలియన్ టన్ల ఉత్పత్తి నుంచి దాదాపు ఏడు మిలియన్ టన్ల ఉత్పత్తికి తీసుకెళ్ళింది కాంగ్రెస్ పార్టీ అదే రోజుల్లోనే ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఈ విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టివ్ మైన్ ఉండాలి అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అనంతపురంలో ఒక మైనను ఐడెంటిఫై చేసి కూడా ఒక ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసి కానీ అమలు పరచకుండా చనిపోవడం జరిగింది ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారే బ్రతికే ఉంటే ముందు విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టెన్ మైన్ ఉండేది కానీ ఆ తర్వాత రోజుల్లో మీరు చూసారు రెండు వేల పద్నాలుగు వరకు లాభాలలో నడిచింది ఈ విశాఖపట్నం స్టీల్ రెండు వేల పద్నాలుగు ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు లాభాలు కూడా ఇచ్చింది ఈ విశాఖపట్నం కానీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగింది బిజెపి పార్టీ ఒక సెనిలాగా దాపరించింది మానవత్వం ఉంది అనుకోవాలనా రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇక రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకో మూడు వేల మంది ఉద్యోగాలు తీసేస్తారట ఈ ఐదు వేల మంది ఉద్యోగాలు తీయకపోతే అసలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వరట ఎవరు డిసైడ్ చేశారండి ఎవరు హక్ ఇచ్చారు మీకు అసలు చంద్రబాబు గారి కూడా ప్రశ్నిస్తున్నాం మీరు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక సంస్థలో రెండు వేల మంది ఉద్యోగాలను తీసేస్తే స్పందించాల్సిన అవసరం లేదా కూటమి సర్కార్ని అడుగుతున్నాం జనసేన పార్టీ మీకు అధికారం వచ్చింది ఇక్కడ పక్కనే జనసేన ఇంకొక ఎమ్మెల్యే మరి ఒక్కరంటే ఒక్కరైనా వచ్చి ఆదుకున్నారా రెండు వేల మంది ప్రశ్నిస్తున్నా చూటమి ఇదే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతుతో ఈ రోజు బీజేపీ అధికారంలో ఉంది అసలు చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోతే బీజేపీకి అధికారం వచ్చేదే కాదు కానీ ఈ రోజు బీజేపీ మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు మరి అలాంటప్పుడు ఈ ప్రజలకు కనీస కృతజ్ఞత లేకుండా ఒక్కటంటే ఒక్క మేరకు చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు అని అడుగుతున్నాం మనకు ఏం హోదా పెట్టారు వాళ్ళు మనకి ఏమిచ్చారు వాళ్ళు మనకు ప్రత్యేక హోదా ఇచ్చారా మనం పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చారా లేక విశాఖ స్టీల్ కు సంబంధించిన కార్మికులకు భరోసా ఇచ్చారా ఏం చేశారని స్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు